తల్లిపాలు శిశువు ఆరోగ్యానికి అమృతం. దాత్రి మిల్క్ బ్యాంక్ సేవలు ఆదర్శనీయం. జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి ప్రశంస. తల్లిపాలు అమృతంతో సమానమని, తల్లిపాలను తీసుకున్న శిశువులు మానసికంగా, శారీరకంగా ఆరోగ్యవంతులుగా ఎదుగుతారని వైద్య నిపుణులు పునరుద్ఘాటిస్తున్నారు. ఈ నేపథ్యంలో కాకినాడ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ జీజీహెచ్ నర్సింగ్ స్కూల్ ప్రాంగణంలో శనివారం ఘనంగా తల్లిపాలు వారోత్సవాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి GGH superintendent doctor yes Lavanya కుమారి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నరసింహ నాయక్, చేయూత సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ ఎం రవికుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాతృపాల ప్రాధాన్యతను వివరిస్తూ ప్రజల్లో చైతన్యం కలిగించే సందేశం అందించారు.
ఎవ్రీ ఇయర్
ఈ సందర్భంగా సూపరింటెండెంట్ మాట్లాడుతూ తల్లిపాలు శిశువు మొదటి టీకా వంటివని అన్నారు. ఇవి శిశువును అనేక రకాల వ్యాధుల నుంచి రక్షిస్తాయని, కనీసం 6 నెలల పాటు తల్లిపాలను తప్పనిసరిగా ఇవ్వాలని పేర్కొన్నారు. దాత్రి మిల్క్ బ్యాంక్ రాష్ట్రంలో మొట్టమొదటి మాతృ పాల నిల్వ కేంద్రం సేవలు వివరిస్తూ సుషేనా హెల్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 2023లో స్థాపించిన దాత్రి మిల్క్ బ్యాంక్ రాష్ట్రంలో మొదటిసారి కాకినాడ జీజీహెచ్లో ప్రారంభమైందని, ఈ బ్యాంకు ఏర్పాటుతో తల్లిపాలు అందుబాటులో లేని శిశువులకు నాణ్యమైన మాతృపాలను అందించి శిశు మరణాలను తగ్గించడంలో క్రాంతికారకంగా మారిందని తెలిపారు. ఇప్పటి వరకు ఈ బ్యాంకు ద్వారా సుమారు 511 లీటర్ల తల్లిపాలు సేకరించబడి 11,000 మంది నవజాత శిశువులకు చికిత్సలో భాగంగా అందించబడ్డాయని అన్నారు. సుమారు 1303 మంది తల్లులు 8587 సార్లు ఈ మిల్క్ బ్యాంకు పాలు అందించడం జరిగిందని, ఇది రాష్ట్ర ఆరోగ్య రంగంలో కీలకమైన పరిణామంగా ఆమె అభిప్రాయం వ్యక్తం చేశారు. తల్లిపాల ప్రాముఖ్యతపై అవగాహన పెంచాలి. ఈ కార్యక్రమంలో పలువురు వైద్యులు, నర్సింగ్ సిబ్బంది, ఆరోగ్య కార్యకర్తలు పాల్గొన్నారు. తల్లిపాల ప్రాముఖ్యత గురించి అవగాహన కలిగించే బోర్డులు, పోస్టర్లు, వివరాల ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. మాతృపాలల్లో ఉండే పోషక విలువలు శిశువు మెదడు అభివృద్ధి, రోగనిరోధక శక్తి పెంపుతో పాటు తల్లి ఆరోగ్యానికి కలిగే లాభాలపై కూడా వివరించారు. ప్రభుత్వాల సహకారంతో మరిన్ని మిల్క్ బ్యాంకులు అవసరం. ఈ అవకాశంగా సుసేనా ఫౌండేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ మరిన్ని ప్రభుత్వ ఆసుపత్రుల స్థాయిలో మిల్క్ బ్యాంకులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఇది ఒక వైవిధ్యమైన ఆరోగ్య ఆవిష్కరణగా నిలిచిందని, దాత్రి మిల్క్ బ్యాంక్ ఆదర్శంగా నిలుస్తుందని చెప్పారు. ప్రతి తల్లి నుండి ప్రతి శిశువుకు అందాల్సిన అమూల్యమైన బహుమతి తల్లిపాలు అని జీజీహెచ్ పీడియాట్రిక్ విభాగాధిపతి డాక్టర్ మాణిక్యాంబ తెలిపారు. అనంతరం బాలింతలకు పండ్లు, బిస్కెట్స్ తో పాటు దాత్రి మిల్క్ బ్యాంక్ తయారు చేసిన హై ప్రోటీన్ బిస్కెట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి doctor Subbaraju, grade 1 nursing superintendent TM Kalpanamouli, grade 2 Vijayasri, rotary city president Polisetty Eswararao, Dhatri milk bank manager Sivamadhav తదితరులు పాల్గొన్నారు.
ఉంటారు. ఎక్కువసేపు టైం స్పెండ్ చేసి తల్లిని గైడ్ చేసి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకునే టైం దొరుకుతుంది. కాబట్టి ప్రతి తల్లిని మోటివేట్ చేసి, ఎంతసేపట్లో స్టార్ట్ చేయాలండి బ్రెస్ట్ ఫీడింగ్? డెలివరీ అయిన ఎంతసేపట్లో? Very good. And caesarean అయితే తల్లి కొంచెం కదలలేని పొజిషన్లో ఉంటుంది కాబట్టి అప్పుడు ఎంతసేపట్లో స్టార్ట్ చేస్తామండి? 4 hours. 4 hours. 1 hour అంటే లెస్ దాన్ 1 అవర్, 1 అవర్ లోపు. అది 1 అవర్ అని టైం టార్గెట్ ఏం కాదు, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. ఇప్పుడేంటి, డెలివరీ అయ్యాక మదర్ పొట్ట మీద వేసేయమంటున్నారు పిల్లలు. They will crawl and try to suck at the breast. They learn to suck at the breast earliest అన్నమాట. సో అది చాలా ఇంపార్టెంట్. అండ్ మన వాళ్ళు కొంచెం నెగ్లెక్ట్ చేసే పాయింట్, మీరు అందరూ స్ట్రెస్ చేయవలసింది ఏంటంటే తల్లి యొక్క పోషణ. తల్లికి మూడో రోజు కానీ పథ్యం పెట్టరు, 21 రోజులు ఒక పూటే భోజనం పెడతారు, మంచినీళ్ళు సరిగ్గా ఇవ్వరు. సో ఇవన్నీ కూడా మీరు పట్టించుకుని తల్లుల్ని ఎడ్యుకేట్ చేయాలి. అదంత సులభమేం కాదు. మనం చెప్తే అంతా ఊపడతారు, మళ్ళీ మొన్నాడు తిన్నావా అంటే తినలేదనే చెప్తారు వాళ్ళు. సో చాలా ఓపికగా, అలా కాదమ్మా, అలా కాదు, మేము ఉన్నాం కదా, నీకు తేడా చేస్తే మేమే చూసుకుంటాం, ఈ టైప్లో మోటివేట్ చేసి వాళ్ళని. అండ్ రెండోది ఏంటంటే తల్లి బిడ్డకి పాలు పెట్టినప్పుడు లాచింగ్, అటాచ్మెంట్, పొజిషన్ ఇవన్నీ కూడా మీరు అవేర్నెస్ తెలుసుకుని పోస్టర్స్ ద్వారా తల్లులకి అవగాహన కల్పించి, సార్ చెప్పినట్టు సస్టైన్డ్, వాళ్ళు డిశ్చార్జ్ అయ్యేదాకా రోజు చెప్పాలి.
మనం ఏం చేస్తున్నాం? హ్యూమన్ మిల్క్ బ్యాంకింగ్, హ్యూమన్ మిల్క్ని మనం ప్రిజర్వ్ చేస్తున్నాం. ఈ మిల్క్ని ఇప్పుడు మనం అన్నాం కదా, ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి. కొంతమంది మదర్స్కి రావు, కొంతమంది తక్కువ బరువుతో పుడతారు. ఈ మదర్స్ తక్కువ బరువుతో పుట్టడం వల్ల కొద్ది రోజులు ఫీడింగ్ ఇవ్వరు, ఫీడింగ్ ఆగిపోద్ది వాళ్ళకి. ఇటువంటి ఇష్యూస్ ఉన్నప్పుడు మనం బేబీస్కి మదర్స్ మిల్కే ఫస్ట్ 6 మంత్స్ ఇవ్వాలని ఎక్స్క్లూజివ్గా పెట్టుకున్నాం. కాబట్టి మదర్స్ మిల్క్ బ్యాంక్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం వల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటంటే, ఎక్కువగా పాలు వచ్చిన మదర్స్ నుంచి మనం మిల్క్ తీసుకుని ఆ మిల్క్ని డిప్రైవ్డ్ బేబీస్కి ఇస్తున్నాం అనమాట. ఆ విధంగా ఇప్పటి వరకు 8,200 మంది మదర్స్ మన మిల్క్ బ్యాంక్ని విజిట్ చేశారు. 511 లీటర్ల మిల్క్ మనం కలెక్ట్ చేసాం ఇంతవరకు. 20 లీటర్ల మిల్క్ సొసైటీలో, అంటే వేరే అవుట్ రీచ్కి వెళ్ళి అక్కడ మనము మిల్క్ కలెక్ట్ చేసి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఇస్తున్నాం అనమాట. దీని అంతటికీ రెస్పాన్సిబుల్ మన manager Mister Madhav, under the able guidance of Mister Keshav Peddada గారు, milk bank director. Now I request him to address the gathering.
Keshav.
Milk first vaccine first 1 hour లోపల వచ్చే మదర్స్ మిల్క్లో కొలెస్ట్రాల్ అంటాం కానీ దానిలో ఇమ్యూనోగ్లోబులిన్స్ బాగా ఎక్కువగా ఉండడం వల్ల బిడ్డకి అది ఇమ్యూనిటీ బాగా డెవలప్ అవుతుంది ఆ మిల్క్ ఇవ్వడం వల్ల. ఈ బ్రెస్ట్ మిల్క్ తాగడం ఇవ్వడం వల్ల తల్లికి అనేక లాభాలు ఉన్నాయి, బిడ్డకి కూడా అనేక లాభాలు ఉన్నాయి. మన DMHO sir, superintendent madam, HOD madam కూడా చాలా చెప్పారు. ఇందులో మనం మళ్ళీ ఒకసారి నేను ఎన్యూమరేట్ చేస్తాను. ఆ తల్లికి లాభాలు ఏంటంటే, తల్లి బిడ్డకి పాలు ఇవ్వడం వల్ల తల్లి కొన్ని క్యాన్సర్స్ నుంచి బారిన పడకుండా తప్పించుకోవచ్చు. అందులో బ్రెస్ట్ క్యాన్సర్ ఒకటి, ఓవేరియన్ క్యాన్సర్ ఒకటి, అలాగే ఎండోమెట్రియల్ క్యాన్సర్ కూడా. అలాగే తల్లి బిడ్డకి పాలు ఇవ్వడం వల్ల ఈ ప్రెగ్నెన్సీ టైంలో పెరిగిన వెయిట్ గెయిన్ అంతా కూడా ఆ పీరియడ్లో తగ్గి మళ్ళీ ప్రెగ్నెన్సీ ముందు ఎలా ఉందో తల్లి ఆ రకమైన వెయిట్కి వచ్చి అంతే స్మార్ట్గా ఉండే అవకాశం కూడా ఉంది. ఈ తల్లి బిడ్డకు పాలు ఇవ్వడం వల్ల చక్కగా మానసిక ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. ఆ తల్లికి మానసిక ప్రశాంతత ఉంటే ఆమె చాలా హెల్తీగా ఉండగలుగుతుంది.
ఏంటి ఫీడ్ చేస్తే? So let it be an interactive session. Mothers, ఇప్పుడు పిల్లలు అయిపోయారు, మదర్స్కి ఇప్పుడు questions. Very good. So mothers are more active than the babies. So breast cancer రాదు, one. Number two, yes, very good. So hormones release అవుతాయి కాబట్టి యూట్రైన్ కంట్రాక్టిలిటీ ఉంటుంది కాబట్టి బ్లీడింగ్ తగ్గుతుంది. నెక్స్ట్ 3, వెయిట్ తగ్గుతుంది. ఆ తర్వాత నుంచి నాకు స్ట్రెచ్ మార్కులు తగ్గడానికి ఆయింట్మెంట్ ఇవ్వండి, క్రీమ్ ఇవ్వండి, హైపర్ టెన్షన్ అన్ని మీరు చేసే క్రమంలో ఒకసారి మదర్ అయిన తర్వాత మన ఇండియన్ కమ్యూనిటీలో మదర్ తన హెల్త్ మీద తీసుకునే శ్రద్ధ చాలా తక్కువ. ఎంతసేపు బేబీకి చూసినామా, తర్వాత భర్తకు వండి పెట్టామా, ఆ మిగిలింది ఏమన్నా ఉంటే తిన్నామా, పడుకున్నామా కాకుండా మదర్కి తీసుకోవాల్సిన ఇది అంటే నేను ఒకటి గమనించాను, బిడ్డ పుట్టగానే ఏమవుతుందంటే తల్లిని అక్కడ బోర్డు మీద వదిలేసి అందరూ పిల్ల పుట్టారే చిచ్చి బుజ్జి అనుకుంటే వెళ్ళిపోతారు తప్పించి ఆ తల్లికి తల్లి ఒక్కతే నా పిల్ల ఎలా ఉంది అని అడుగుతుంది. అంటే this is what I experienced over a period of 35 years in labour room. ఎవ్వరు ఉండరు కూడా, అందరూ వెళ్ళిపోతారు. అప్పటి వరకు ఎలా అలాగా అటు ఇటు ఏమైంది అన్న అన్నాళ్ళు కాస్త. సో వాళ్ళ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ ఎవరు తీసుకోవాలి? So mother is as a pivot in the house. So mother లేకపోతే మొత్తం అంతా కూడా హోమ్ అంతా కూడా కొలాప్స్ అయిపోతుంది. సో వాళ్ళ ఆరోగ్యం చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే కాబట్టి వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు నార్మల్ స్టేజ్కి వితిన్ 6 వీక్స్ రావాలి అంటే కనుక బ్రెస్ట్ ఫీడింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్.
ఇంకొకటి బ్రెస్ట్ ఫీడింగ్తో ఉండేది ఏంటి మనకి? బిడ్డతో బాండింగ్. నువ్వు రోజు నీ బిడ్డని ఇప్పుడు ఇలాగా ఇదేంటి ఆ తొట్లు, స్పాంజ్ తొట్లు కొనుక్కుంటున్నారు కదా అందరూ, దాంట్లో వేసేసి ఏదో సూట్ కేసు మోసుకెళ్ళినట్టు మోసుకెళ్తున్నారు తప్పించి బేబీని ఎత్తుకోవడం రాదు, మనసుకు హత్తుకోవడం రాదు, అంతే కదా ఇప్పుడున్న తల్లులకి. So that I strongly condemn it. నువ్వు నీ బిడ్డను హక్కును చేర్చుకొని, ఎదకు చేర్చుకొని పాలు పట్టినప్పుడు కానీ హత్తుకున్నప్పుడు కానీ ఆ కలిగే reaction that will have a great effect on your psyche. అంటే నీ బ్రెయిన్ మీద, నీ మనసు మీద దాని ఎఫెక్ట్ చాలా ఉంటుంది. సో బ్రెయిన్ మీద ఆ పాజిటివ్ ఇమోషన్ వచ్చినప్పుడు నీకు హార్మోనల్ సైకిల్ రెగ్యులర్గా జరుగుతుంది. అది జరిగినప్పుడు నీకు బ్రెస్ట్ మిల్క్ ఇజెక్షన్ కూడా వస్తుంది. అంతేగాని ఇజెక్షన్ రావడానికి నువ్వు కష్టపడక్కర్లేదు, యుద్ధాలు చేయక్కర్లేదు. అండ్ బ్రెస్ట్ మిల్క్ సెక్రెషన్కి కూడా నువ్వు యుద్ధాలు చేయక్కర్లేదు. So preparedness for to be a mother and to give breast milk and to raise the baby is always essential for every women. అంతేగాని ఇప్పుడు పెళ్ళయింది కాబట్టి, గర్భిణీ వచ్చింది కాబట్టి, కన్నాం కాబట్టి, పెంచాం కాబట్టి, పెళ్లి చేసాం కాబట్టి ఇట్లాంటి కాన్సెప్ట్ లేదు ఇప్పుడు. ఇంతకు ముందు ఏంటి అంటే ఒక 10 మంది పిల్లలు ఉండేవారు, వాళ్ళతో పాటు పెరిగేవాడు, ఎవరో ఒకళ్ళు చూసుకునేవాళ్ళు. ఇప్పుడు 1 or none, 1 or 2 కూడా అయిపోయింది, 1 ఆర్ నన్నుకు వచ్చేసాం. సో ఆ ఒక బిడ్డని మనం మంచిగా చూసుకోకపోతే, ఇప్పుడు నీకు బిడ్డకి బాండింగ్ లేకపోతే రేపు పొద్దున ముసలయ్యాక మనం ఎక్కడ ఉంటామండి? అనాథాశ్రమంలో ఉంటాం. అప్పుడు బిడ్డను తిట్టుకుంటే కష్టమేముంది, తప్పేముంది? నువ్వు చిన్నప్పుడు నువ్వు హత్తుకుని చూసావా? చూడలేదు. నీ బిడ్డ నిన్ను పెద్ద అయ్యాక ఎందుకు ఉంచుకోవాలి నీ దగ్గర? సో ఆ బాండింగ్ డెవలప్ అవ్వాలి అంటే, అది డెవలప్ అవ్వలేదు అంటే తప్పు మనదే. సో అది జరగకుండా చూడాలి అంటే పుట్టిన దగ్గర నుంచి ఉండాలి. ఇంకొకటి ఏంటి అంటే because of the nuclear families. Nuclear families ఇంతకు ముందు ఏంటంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు సీనియర్ ఆబ్స్టెట్రిషియన్ ఎవరు? అమ్మకి అమ్మ, అమ్మమ్మకి అమ్మ, వాళ్ళే. వాళ్ళు ఏం చెప్తే అదే, డాక్టర్ ఏం చెప్పినా డాక్టర్కి ఏం తెలుసు పిల్లకాకి, నేను చెప్పి తిను అనేవాళ్ళు. ఇప్పటికే ఆ ట్రెండ్ సాగుతుంది కానీ తగ్గింది.
చేస్తున్నానండి. నేను చెప్పేది ఏంటంటే, ఇంతవరకు మరి మన హెచ్ఓడి మేడం గారు, మన డిఎంహెచ్ఓ సార్ అండ్ మన సూపరింటెండెంట్ మేడం గారు, ఇక ఇక్కడున్న సార్స్ అందరూ కూడా చాలా మంచిగా, అంటే అరటి పండు వలిచి పెడితే ఎట్లా లోపలికి మనం తీసుకుంటామో ఆ రీతిగా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సంకల్ప మేడం గారు అయితే ఒక సవాల్ విసిరారు మనకి. నేను ఒకటి అడుగుతున్నాను, మీరు చేస్తారన్నారు. మేడం షూర్ అండి, మేము చేసి చూపిస్తామండి.
కేర్ కంపెనీ ప్రోగ్రాంలో మరి సెంట్రల్ టీంలో everyday NICU, SNCU, antenatal care అట్లా మన యొక్క వార్డ్స్లో మన staffs and head sisters and student nurses అందరూ కూడా ఎట్లాగా మనము పేషెంట్ కేర్ ఇవ్వాలి, బ్రెస్ట్ ఫీడింగ్ విషయంలో కానివ్వండి, వీనింగ్ ఫుడ్స్ విషయంలో కానివ్వండి, మరి చిన్న బిడ్డ విషయంలో కానివ్వండి, తల్లుల విషయంలో కానీ అన్ని విషయాలు కూడా కూలంకుషంగా ఒక చిన్న చిన్న చార్ట్స్ వారు పబ్లిష్ చేస్తూ చాలా చక్కగా మరి చెప్తూ ఉన్నారండి. అది ప్రతిరోజు నేను ఇక్కడికి వచ్చి 1 మంత్ అయిందండి. నేను వచ్చిన తర్వాత మనది కేర్ కంపెనీ ప్రోగ్రాంలో 5th name వచ్చింది. నేను చెప్పానండి, మనది పై నేమ్ ఉండాలి, నెంబర్ 1లో ఉండాలి. అట్లాగే మనము తల్లు లేని వారికి, బిడ్డ లేని వారికి చెప్పడం జరిగింది. కనుక ఇప్పుడు ఏదైతే ప్రోగ్రామ్ విషయంలో మనకి బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ధాత్రి మదర్స్ మిల్క్ బ్యాంక్ మనకి ఎట్లా అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారో, చాలా హాస్పిటల్స్కి లేని ఆపర్చునిటీ మరి పెద్దలేని వారు రోటరీ క్లబ్ వారు ఎంతో కష్టించి వారి కష్టాన్ని ఇక్కడ మనకి ఏం చేశారండి, అనేక మంది మదర్స్కి సేవ్ చేయడానికి, బిడ్డల్ని సేవ్ చేయడానికి, అంటే ఇటు తల్లి పాత్ర బిడ్డ పాత్ర విషయంలో కూడా ఈ మదర్ అనేది చాలా రీతిలుగా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. కనుక మనం మనసును పెట్టుకుని ఒక చక్కని అంటే ఒక గోల్ రీచ్ అవ్వాలని ఎట్లాగైనా సరే అందరూ కూడా మంచి ఆరోగ్యం బిడ్డలు కలిగి ఉండాలి, తల్లులు కలిగి ఉండాలి, ఎవరు కూడా క్యాన్సర్ బారిన పడకూడదు అనేది కూడా మనము వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరి అదే రీతిగా ఒకసారి చెప్తూ అన్నారు, 20 డెత్స్ అట్లా అవుతూ ఉన్నాయి, ఒక 5 డెత్స్ మాత్రము ఎట్లా అండి ఆస్పిరేషన్ అయ్యి అవుతుంది అన్నారు కదా. ఈ పొజిషన్ అనేది మనం కరెక్ట్గా మదర్కి చెప్పగలిగితే, అర్థమయ్యేటట్లుగా స్టూడెంట్ నర్సెస్ కానీ మనము కానీ చెప్పగలిగితే, మన మదర్కి మనం ఎట్లా చెప్తాము, మన సిస్టర్కి మనం ఎట్లా చెప్తాము మన ఇంట్లో, అదే రీతిగా మన దగ్గరికి వచ్చిన ఆ పేషెంట్స్కి, తల్లులైన వారికి మనం అదే రీతిగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే వారు కూడా ఆ ఆస్పిరేషన్ డెత్స్ అనేది కూడా ఉండకుండా ఉంటాయండి. కనుక నేను సభాముఖంగా చెప్తాను సార్, మరి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. మరి మన యొక్క హాస్పిటల్లో ఆస్పిరేషన్ డెత్స్ లేకుండా మా హెడ్ సిస్టర్స్ కృషి చేస్తారు. ఎస్ఎన్సియు, ఎన్ఐసియు అండ్ గైనిక్ విభాగంలో ఎవరైతే వర్క్ చేస్తూ ఉన్నారో మరి హెచ్ఓడి మేడం ఎంతో వర్క్ చేస్తున్నారు, సార్స్ ఎంతో వర్క్ చేస్తున్నారు.
కేవలం మీకే సాధ్యమవుతుంది. ఎందుకంటే మీ ఒక్క ఇండివిజువల్ మీరు గనక సరిగ్గా ఎడ్యుకేట్ అయ్యి ఈ నర్సింగ్ ఉన్న వాళ్ళు ట్రీట్ చేయగలిగితే one person can change plenty of families, plenty of families. కొన్ని వేల వందల జీవితాలు మీ చేతిలో ఉన్నాయి. అది కేవలం మీ నుంచే ప్రారంభం అవుతుంది. మీరు ఇప్పుడు వారోత్సవాలు వారం రోజులు జరుపుకోవడం అంటే ఇది చాలా పెద్ద ప్రాసెస్, చాలా వెయిట్ ఉన్న సబ్జెక్ట్. ఈ దీంట్లో మనం స్టెప్ బై స్టెప్ మనం ఎడ్యుకేట్ చేయవలసింది అవేర్నెస్ తీసుకురావాల్సింది చాలా మంది ఉన్నారు. ఈవెన్ అంటే ఇప్పుడు మన జనరేషన్ అటు మన ఓల్డ్ కాదు, అటు మన ఫాస్ట్ జనరేషన్ కాదు, మధ్యలో ఉన్నాం. సో ఈ బ్రిడ్జ్ని మీరు బ్రేక్ చేయాలి, ఓన్లీ మీరే చేయగలరు. ఎందుకంటే ఇంట్లో నానమ్మలు అమ్మమ్మలు వాళ్ళ వర్షన్ ఒకటై ఉంటే, డెలివరీకి వచ్చిన సిచ్యుయేషన్ ఆఫ్ మదర్ తన మెంటాలిటీ ఒకలా ఉంటుంది. సో మధ్యలో మీరే బ్యారియర్స్గా ఉండి ఆ రెండింటిని బ్రేక్ చేయగలిగితే అటు డెలివరీ అయిన తల్లిని కాపాడగలరు, బిడ్డని కాపాడగలరు. దానివల్ల వాళ్ళ జీవితాలు మారగలవు. So future of our society మీ చేతుల్లో ఉంది. నేను అదైతే కంప్లీట్గా నమ్ముతున్నాను. నేను ఇవాళ దానికోసమనే వచ్చాను. అండ్ ఇంకా ఎక్కువ మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే I know you're very valuable for society. And Dhatri breast milk అంటే చాలా చాలా సూపర్ సూపర్ డూపర్ హిట్ పొజిషన్లో ఉంది. ఎందుకంటే దాన్ని నడిపించే వాళ్ళు, దానికి సపోర్ట్ చేసే వాళ్ళు చాలా అయితే దాన్ని ఒక లెవెల్కి తీసుకొచ్చేసారు. అండ్ ఆల్సో నాకు ఇవాళ మీరందరూ ప్రామిస్ చేయండి, జీజీహెచ్లో అడుగు పెట్టిన ఏ తల్లి, డెలివరీ అయ్యి వెళ్తున్న ఏ బిడ్డ కూడా మళ్ళీ తిరిగి ఏదో ఒక ప్రాబ్లమ్స్ తోటి హాస్పిటల్ పాలు అవ్వకుండా ఉండాలంటే only one and only the source తల్లిపాలు. అది వాళ్ళు తల్లి ఇవ్వగలిగేలాగా చేయగలిగింది, వాళ్ళని ఎడ్యుకేట్ చేయగలిగింది. ఇన్ కేస్ అయినా మెడికల్ ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళు చేయలేరు, ఎడ్యుకేట్ చేయడానికి మన దాత్రి బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్ 3 ఏళ్ళు 6 ఏళ్ళు వరకు కూడా పాలిస్తున్న తల్లులు ఉన్నారు. సో ఏంటి, అందం అనేది తాత్కాలికమే, తాత్కాలికమే. ఓన్లీ తాత్కాలిక అందం కోసం don't stop feeding your kids అనేది అసలైన అందం. వాళ్ళు పెద్ద అయ్యాక వెల్ సెటిల్డ్ అయినప్పుడు వాళ్ళకి వచ్చే ఫీలింగ్. ఈలోగా ఆ మాతృత్వ అనుభూతిని వీళ్ళు మర్చిపోతున్నారు. నేను అవేర్నెస్ క్యాంప్స్కి వెళ్ళినప్పుడు, దాత్రి బ్రెస్ట్ మిల్క్ మాధవ్ గారితో విలేజెస్కి వెళ్ళినప్పుడు చాలా అన్ఫార్చునేట్ థింగ్, చాలా బాధ పెట్టిన విషయం ఏంటంటే, మెనీ ఆఫ్ లేడీస్ ఏంటంటే వాళ్ళకి పాలు ఇవ్వాల్సి వస్తుంది, టైం స్పెండ్ చేయవలసి వస్తుందని పిల్లల్ని త్వరగా స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. ఈవెన్ 2.5 ఇయర్స్ నుంచి వాళ్ళు లాంగ్ టైం మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు కూడా ఉండే స్కూల్స్లో బస్ ఎక్కించి పంపించేస్తున్నారు. అది నాకు చాలా చాలా వరస్ట్ అనిపించింది. సో మీరు డెలివరీకి వచ్చారు అంటే అప్పటి నుంచి మీరు వాళ్ళని ప్రిపేర్ చేయవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
ఆఫీసర్గా లేకపోతే పెద్ద పెద్ద చదువులు చదివి మరి వాళ్ళు లీడ్ చేస్తారు. సో అలాంటి పిల్లల్ని ఇచ్చే అవకాశం మన తల్లులకి ఉంది. కాబట్టి అందరూ తల్లులు కూడా ఖచ్చితంగా తమ పిల్లలకి పాలు ఇవ్వాలి, ఖచ్చితంగా పాలు ఇవ్వాలి.
బిడ్డ పుట్టంగానే గంటలో పాలు ఇవ్వడం అనేది చాలా మంచిది. ముందొచ్చే పాలను ముర్రిపాలు అంటారు, వాటిని కొలెస్ట్రాల్ అంటాం మనం ఇంగ్లీష్లో. దాంట్లో it contains lot of vitamins, minerals and బిడ్డ యొక్క మానసిక శక్తి, అలానే బిడ్డ యొక్క ఎదుగుదలకి, అలానే కావలసిన కాంపోజిషన్ అనేది దాంట్లో చక్కగా దేవుడు మనకి మిళితం చేసి ఇచ్చిన పాలు. అలాంటి పాలు వృధా చేయకూడదు, ఖచ్చితంగా పిల్లోడికి పట్టించాలి. కొంతమంది కొన్ని చోట్ల పట్టించకూడదు అని నాం చెప్తా ఉంటారు పెద్దలు వీళ్ళు వాళ్ళు, కానీ అది తప్పు. చిన్న పిల్లలకి పుట్టినమ్మటనే తల్లి పాలు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పట్టించడం అనేది మంచిది. దాంట్లో వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, పిల్లలకి చాలా మంచిది. అలానే మనకి 6 నెలల దాకా ఖచ్చితంగా పిల్లలకి తల్లి పాల మీదే ఉంచడం మంచిది. ఎందుకంటే వాటర్ ఇస్తే ఆస్పిరేట్ చేసుకుంటారు, షుగర్ నీళ్ళు ఇస్తే ఆస్పిరేట్ చేసుకుంటారు. సో కరెక్ట్ పొజిషన్లో పెట్టి తల్లిపాలు ఇవ్వడం అనేది చాలా మంచిది. అలానే it's economy, ఒక యొక్క సొసైటీలో అది మంచిది, ప్లస్ ఎకానమీ కూడా. తల్లికి మంచిది మేడం చెప్పారు, అలానే బిడ్డకి మంచిది. బిడ్డ కూడా వాంతులు విరోచనాలు ఇలాంటి పోతపాలు పోసినట్లయితే వాంతులు విరోచనాలతోటి మరి చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు, కొంతమంది చనిపోతూ ఉంటారు. సో అలాంటి అవకాశాలను మనం అవాయిడ్ చేయొచ్చు తల్లిపాలు ఇచ్చినందువల్ల. మనం తల్లిపాల గురించి ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. రెడీమేడ్ ఎప్పుడు అంటే అప్పుడు, అర్ధరాత్రి అంటే అర్ధరాత్రి, 2 గంటల కంటే 2 గంటలకు, 4 గంటల కంటే 4 గంటలు, ఆకలేసినప్పుడు మనం తల్లిపాలు ఇవ్వగలుగుతాం. సో ఇంతటి మంచి సదావకాశాన్ని అందరూ అర్థం చేసుకొని ఈ తల్లిపాల యొక్క విశిష్టతను అర్థం చేసుకోవాలి అందరూ.
ప్రాణాలు మీ చేతులతో పోశారు. ప్రెగ్నెంట్ లేడీస్కి తల్లిని పిల్లల్ని కూడా కాపాడుకుని, తల్లిని అలాగే లోపల ఉన్న పిల్లల్ని కూడా కాపాడే బాధ్యత మీరు తీసుకున్నందుకు మీకు ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేం. మరి అలాంటి మరి లయన్స్ వాళ్ళు, రోటరీ క్లబ్ వాళ్ళు, డాక్టరీ ఫౌండేషన్ మరి ఈ రోజున మదర్స్ మిల్క్ బ్యాంక్ని ఏర్పాటు చేసినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.